అతిథి భానుమతి ఇద్దరూ కలిసి బంగారాజుకి డబ్బులిచ్చి బయటికి వెళ్ళి బిర్యానీ తిని మందు తాగి ఇంటి బయటే పడుకో, ఇంట్లోకి వస్తే అంకుల్ తిడతారు అని అనగానే బంగారాజు సంతోషంగా ఫీల్ అవుతూ అలాగే అమ్మగారు అంటూ వెళ్ళిపోతాడు. మరోవైపు అహల్య భానుమతి రూమ్ని క్లీన్ చేస్తూ ఉండగా కావాలనే బంగారాజు లోపలికి రాకూడదు అని తలుపులు క్లోజ్ చేసేస్తుంది అతిథి. వచ్చాక భానుమతి అతిథితో ఇలా అంటుంటుంది, తొందరగా డైనింగ్ టేబుల్ అంతా నీట్గా క్లీన్ చేసేయి, అది తినడానికి ఒక్క మెతుకు కూడా ఉండకూడదు అని అంటూ ఉంటుంది భానుమతి. అలాగే అని నవ్వుకుంటూ అక్కడున్న డిషెస్లో ఉన్న వంటకాలన్నింటినీ తీసుకొని వెళ్ళిపోతుంది అతిథి. అహల్య వచ్చి తినడానికి బౌల్స్లో చూస్తే అందులో ఏమీ కనిపించదు. ఇక చేసేది లేక ఖాళీ కడుపుతోనే అహల్య పైకి వెళ్ళిపోతుంది. అప్పుడు సోఫాలో కూర్చున్న గౌతమ్ తొందరగా వచ్చిన అతిథి చేసిన పని తెలియక డల్గా ఉన్న అహల్యతో, ఏంటండి అంత ఫాస్ట్గా భోజనం తినేశారా, వచ్చేశారు అని అడుగుతుండగా సైలెంట్ అయిపోతుంది అహల్య. ఇక అలా బెడ్ పైన కూర్చొని ఉంటుంది అహల్య. మరోవైపు అతిథి భానుమతి ఇద్దరూ కలిసి రేపు కూడా దాన్ని భోజనం తిననివ్వను, ఆకలికి చస్తుందో ఇల్లు వదిలిపెట్టి వెళ్తుందో నేను చూస్తా అని భానుమతి అనుకుంటూ ఉంటుంది. ఇక అహల్య ఆకలిని గౌతమ్ ఎలా తీరుస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.